ఉత్తరాఖండ్లోని రాజాజీ టైగర్ రిజర్వ్లో ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఓ విద్యుత్ వాహనం ట్రయల్ రన్ నిర్వహిస్తుండగా ఇద్దరు ఫారెస్ట్ అధికారులు సహా నలుగురు మృతి చెందారు. ఆ ఎలక్ట్రిక్ కార్లో ఏర్పాటు చేసిన డాష్ బోర్డ్ కెమెరాలో ప్రమాదం విజువల్స్ రికార్డ్ అయ్యాయి. ప్రమాదం జరిగిన ఓ రోజు తర్వాత స్టార్టప్ కంపెనీ ప్రవైట్ డైనమిక్స్ ఓ ప్రకటన విడుదల చేసింది. తమ వాహన ట్రయల్ రన్ సందర్భంగా జరిగిన ఈ ఘటన చాలా బాధాకరమని, దర్యాప్తు సంస్థలతో కలిసి తాము కారణాలను అన్వేషిస్తున్నామని ప్రకటనలో పేర్కొంది. అయితే ఇదే సమయంలో ఆ కారు నడుపుతున్న బిజు అనే మెకానికల్ ఇంజనీర్ వేరే ప్రకటన ఇచ్చాడు. అటవీశాఖ అధికారులే తనను వేగంగా వెళ్లమని ఫోర్స్ చేశారని చెప్పుకొచ్చాడు. ఘటన సమయంలో తాను మద్యం సేవించి లేనని, అలాగే అలసిపోయి కూడా లేనని వివరించాడు.